ఈరోజు పచ్చి tomatoesని మనము ఏ విధంగా ఇంట్లోనే naturalగా పండించుకోవచ్చు అనేది నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మేము రీసెంట్గా చలి స్టార్ట్ అయినప్పుడు చలి బాగా వచ్చేసింది కదా ఫ్రీజింగ్ పాయింట్కి. సో ఆ టైంలో ఏం చేసామంటే చెట్లకున్న ముందు రోజే చెట్లకున్న అన్ని టొమాటోస్ పచ్చివన్నీ కూడా కట్ చేసాము. చిన్న సైజు పెద్ద సైజు అన్నీ కూడా కట్ చేసేసాము. సో లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే ఫాలో అయ్యాము, మంచిగా పండాయి. ఏం లేదండి, మన దగ్గర పండిన 1 are 2 bananas ఉంటే ఒక బౌల్లో పచ్చివి అన్ని టొమాటోస్ పెట్టేసి వాటి మధ్యలో ఒక 2 బనానాస్ పెట్టాలంతే. మీరు డే బై డే చూస్తూ ఉంటే ఒక 2, 3, 4 వరకు అలా పండుతూ ఉంటాయన్నమాట డైలీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అన్నీ చూసి వెతుకుతూ పండినవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను, తీస్తున్నాను. అలా తీసిన తర్వాత మళ్ళీ యాజ్ is మళ్ళీ బనానాస్ అన్నీ కూడా మళ్ళీ అంటే ఆ 2 బనానాస్ మళ్ళీ లోపల పెట్టేసి నేను ఇలా ఒక క్లాత్ పైన కప్పేసి పక్కన పెట్టేసాను అనమాట. సో నెక్స్ట్ డే చూసారనుకోండి, ఇది ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఏమైనా పండాయా అని చూస్తే ఆల్మోస్ట్ ఒక 2-3 పండాయి. అంటే పండుతున్నాయి కానీ ఇంకా బాగా పండాలంటే కొంచెం టైం పట్టుద్ది అనమాట. సో మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బనానా ఉంటే చాలు, naturalగా ఇంట్లోనే మనము టొమాటోస్ పండించుకోవచ్చు అనమాట. అంటే కలర్ గ్రీన్ నుండి రెడ్కి. సో మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.